Hello viewers, I'm Doctor Nithesha, gynecologist, fertility specialist from Mahabubnagar. చాలామంది గర్భిణీ మహిళలకు నార్మల్ డెలివరీ కావాలి అని అనుకుంటారు కదా, అందరూ అనుకుంటారు. అయితే ఈ నార్మల్ డెలివరీ అప్పుడు ఒక హాఫ్ మెంబర్స్కి ఖచ్చితంగా యోని భాగం దగ్గర కొన్ని కుట్లు అనేవి పడతాయి. అక్కడ ఎందుకు కట్ చేస్తాం అనే విషయం ఇవాళ తెలుసుకుందాం. యోని భాగంలో ఫస్ట్ బేబీ డెలివరీ అవుతుంది అని అనుకుంటే బేబీ యొక్క హెడ్లో ఒక డయామీటర్ ఉంటుంది, అంటే ఈ రెండు పిక్కల మధ్యలో అన్నమాట. సో ఈ రెండు బోన్స్ మధ్యలో బీపీడీ డయామీటర్ అనేది ఉంటుంది. అది nine to nine point five centimeters అనేది మినిమం. ఇది కొంచెం ఎక్కువగా ఉండొచ్చు అనమాట, కానీ minimum nine to nine point five ప్రతి బేబీకి ఉంటుంది. అయితే eighth month and seventh month బేబీస్లో మాత్రం చిన్నగా ఉంటుంది. అయితే ఈ యొక్క డయామీటర్, ఈ nine point five centimeters diameter అనేది యోని భాగంలో పట్టాలి. కింద వెజైనా నుంచి ఈ నైన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అంటే ఆల్మోస్ట్ ఇంత లెంత్ ఉంటుంది కదా, సో ఆ లెంత్ అనేది అందులో పట్టాలి, అంత ఓపెన్ కూడా అవ్వాలి. సో అంత డయామీటర్ కింద పడుతుందా లేదా అనేది ముందుగానే డాక్టర్ గారు చెక్ చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఎవరికి ఈ యోని భాగంలో కట్ చేస్తాం అనుకుంటే ఎవరైతే ఫస్ట్ టైం డెలివర్ అవుతున్నారో, అంటే ప్రైమీస్ అంటాం వాళ్ళని, సో వాళ్ళు. అండ్ సెకండ్ ఏంటంటే ఎవరైతే ఎక్కువగా పుష్ చేయలేరు, అంటే ఇంకా నా వల్ల కాదు మేడం, ఇంకా మేము పుష్ చేయలేకపోతున్నాము అని చెప్పే మహిళలకు కూడా ఒక్కొక్కసారి కింద కట్ చేసుకొని కింద మేము ఫోర్సెప్స్ డెలివరీ కానీ లేకపోతే వాక్యూమ్తో బేబీ డెలివరీ అంటే బేబీ హెడ్ డెలివరీ తొందరగా అయ్యేటట్టుగా చూసుకుంటాము. అయితే ఇంకా వేరే మహిళలు ఎవరైతే ఎక్కువగా నొప్పులు తీయకూడదో, అంటే కొంతమంది తల్లులకు హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఆ హార్ట్ ప్రాబ్లమ్స్ జరిగే తల్లులు కూడా ఎక్కువగా పుష్ చేసి ఎక్కువ బలము అనేది దాన్ని ప్రెషర్తో చేయాలి అని చెప్పము. సో అలాంటి వాళ్లకు ఈజీగా తొందరగా బేబీ హెడ్ బయటికి రావటానికి కింద యోని భాగంలో కట్ చేసుకుంటాము. అయితే ఈ కట్ అనేది ఎక్కువగా ఏమీ ఉండదు, మేబీ ఒక టూ టు త్రీ సెంటీమీటర్స్ వరకు కట్ చేసుకుంటాం, అంతకన్నా ఎక్కువ ఉండదు. అండ్ ఎక్కడ కట్ చేస్తాము అంటే అక్కడ యోని భాగంలో ఉండే కండరాల దగ్గర కట్ చేస్తాం. అయితే ఇది కట్ చేస్తే వాళ్ళకి ఏంటి లాభం అనుకుంటే, ఇది కట్ చేసినప్పుడు బేబీ డెలివరీ ఎప్పుడైతే స్మూత్గా అవుతుందో అప్పుడు వాళ్ళకు అక్కడ ఇర్రెగ్యులర్గా చినగదనమాట. కొంతమందికి మొత్తం చీలిపోయినట్టుగా అవుతుంది బేబీ డెలివరీ అయినప్పుడు. ఈ చీలిపోయినట్టు ఒక్కొక్కసారి కింద ఉన్న మోషన్ యొక్క హోల్ దగ్గర కానీ, లేదు అంటే యూరిన్ మీరు పోస్తున్న హోల్ దగ్గర కానీ ఒక్కొక్కసారి టేర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా ఒకవేళ టేర్ అవుతే దాన్ని పెరినియల్ టేర్స్ అని అంటాము. అయితే ఈ టేర్స్ అయినప్పుడు వాళ్లకు ఫ్యూచర్లో యూరిన్ తెలియకుండానే ఫాస్ట్గా వచ్చేయటం, యూరిన్ ఆపుకోలేకపోవటం కానీ, లేదంటే మోషన్స్ అనేవి ఆపుకోలేక వాళ్ళకు తెలియకుండానే మోషన్ రావటం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఇది కంట్రోల్డ్ కట్ అనమాట. అంటే ఎలా అయితే కట్ చేస్తామో మళ్ళీ అదే లేయర్స్లో మళ్ళీ దాన్ని సూచర్ అనేది వేసుకుంటాము. సో ఇలా వేసుకున్నప్పుడు వాళ్ళకు హీలింగ్ అనేది కరెక్ట్గా జరుగుతుంది అండ్ వాళ్ళకి కట్ చేసినట్టు కూడా ఫ్యూచర్లో అంత పెద్దగా తెలియదు. ఇది యూజువల్లీ ఈ కుట్లు మానటానికి మినిమం ఒక four to six weeks time పడుతుంది, అంటే వన్ అండ్ హాఫ్ మంత్ వరకు పట్టొచ్చు. మీరు మానటానికి హాట్ వాటర్లో ఎవ్రీడే కూర్చోవాలి, ఎవ్రీడే నీట్గా ఉండాలి, బెటడిన్ సొల్యూషన్తో మీరు క్లీన్ చేసుకోవాలి. నా ఛానల్లో చేసిన ఈ సిట్స్ బాత్ వీడియో కూడా ఒకసారి చూడండి. అండ్ డెలివరీ కుట్లు కూడా ఎలా మానాలి అనేది కూడా ఒక వీడియో చేశాను. కాబట్టి మీరు నా ఛానల్ ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోస్ ఖచ్చితంగా మీరు చూడాలి. ఈ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఎపిసియోటమీ సూచరింగ్ అనేది ఈజీగా మానుతుంది. So I hope this video will be an information to all the pregnant ladies. And ఎటువంటి వీడియోస్ కోసం మీకు ఒకవేళ కావాలి అనుకుంటే you can comment in the comment box. మీకు ఏ వీడియోస్ దేని గురించి ఎక్కువ వినాలనుకుంటున్నారో మీరు ఒకవేళ పెడితే it will be helpful to you. Thank you.